Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీకరమైన పొటాటో బాల్ స్నాక్స్ చూద్దాము ఎలా చేయాలో. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలైతే ఇట్టే తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. టూ త్రీ బాయిల్డ్ పొటాటోస్ తీసుకోవాలండి. ఇలా చిన్నగా స్లైస్ కట్ చేసుకోవాలి. తర్వాత దానిలో ఉడికించిన green peas, beans two three ఇలా కట్ చేసుకోవాలి. అండ్ ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చిన్న అల్లం ముక్కని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. నేను చీజ్ బాల్స్ కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. దాంట్లో రుచికి సరిపడిన సాల్ట్, కొద్దిగా జీరా పౌడర్ మరియు కొద్దిగా ఓరిగాన్ కూడా వేస్తున్నాను టేస్ట్ కోసము. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. తర్వాత నేను కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అనేది వేస్తున్నాను, రెడ్ చిల్లీ ఫ్లేక్స్. దాంట్లోనే కొద్దిగా ధనియా పొడి వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధానంగా స్మాష్ చేసుకోవాలి. అని బీనీస్ అన్నీ కూడా మెత్తగా అయ్యే వరకు ఇలా స్మాష్ చేసుకోవాలి. చూడండి ఏ విధంగా నేను స్మాష్ చేశానో అంతా కూడా. ఈ మిశ్రమాన్ని కొద్దిగా ఆయిల్ ఇలా స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ కొద్దిగా కలుపుకోవాలి. చేసుకొని ఒక టూ మినిట్స్ దాన్ని పక్కన పెట్టేసుకోవాలి క్యాప్ పెట్టి. తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేతికి కొద్దిగా ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకొని ఇలా మనం చపాతీ రోల్స్ చేసుకుంటాం కదా, అలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. నేనైతే ఈ సైజ్ చేసుకున్నాను. తర్వాత బ్రెడ్ క్రష్ పౌడర్ అనేది ఇలా చేసుకోవాలి. బ్రెడ్ని సన్నగా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా అవుతుంది. తర్వాత ఈ బాల్స్ని అంతా కూడా పౌడర్కి అంటించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దానికి అబ్జర్వ్ అయ్యేలా అన్ని బాల్స్కి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు చాలా క్రిస్పీనెస్ అనేది వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా నేను అన్నిటినీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఇప్పుడు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం. ఆయిల్ హీట్ ఎక్కాక వన్ బై వన్ మనము ఇలా ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మాడిపోతాయి. సో అందుకని నేను ఫైవ్ ఫైవ్ ఫోర్ ఫోర్ అలా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇవి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఇలా రెడ్డిష్ కలర్ అయ్యే వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని కెచప్తో మనము దీన్ని తినొచ్చండి. చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే అదిరిపోతుంది అసలు ఇవి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే laharimulticreations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching my videos.